నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశికి శని తిరోగమనము ఐదవ ఇంట జరుగుతోంది. ఐదవ ఇల్లు అంటే మనకి సంతానము, విద్య, ప్రేమ. వీటి యొక్క ఫలితం ఎలా ఉండబోతోందంటే కనుక ప్రేమ సంబంధాలు విఫలమవుతాయి, అపార్థాలకు దారితీస్తాయి, విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. దీంతో పాటు మీరు ప్రేమికుల మధ్య, అది ప్రేమికులు అంటే లవర్స్ అనే కాదు, ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు లేదా అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా ఇష్టంగా ఉన్న వాళ్ళు అపార్థాలతో విడిపోయే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి.
అయితే విద్యార్థులు వారి యొక్క దృష్టి మళ్లించుకుని వేరే కోర్సుల్లోకి వెళ్ళిపోవడం. ఇప్పటి వరకు ఒక కోర్సు చదివి నాకు ఈ కోర్సు ఇంట్రెస్ట్ లేదు, నాకు దీనిలో గ్రోత్ లేదు అనుకుని మళ్ళీ ట్రాక్ వేరే మార్చి వేరే కోర్సుల్లోకి చేరే అవకాశం కనబడుతోంది. అది మంచిదా అవునా కాదా నలుగురి యొక్క ఆ సలహా తీసుకుని స్టూడెంట్స్ ఈ పని చేసుకోండి. లేదు అంటే కనుక ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ప్రతి విద్యార్థి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అయితే గతంలో చేసిన తప్పు ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ మీరు గతంలో ఏ తప్పు చేసినా, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరు చూడటం లేదనో లేదంటే తెలియదనో, ఏ మోసపూరితమైన లేదా చీటింగ్ కావచ్చు, లేదంటే దొంగతనం కావచ్చు, లేదంటే ఇల్లీగల్ వ్యవహారాలు కావచ్చు, గతంలో మీరు ఏ పని చెడ్డ పని చేసినా అవి తిరిగి ఈ సమయంలో బయటకు వచ్చి తద్వారా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. చిక్కుల్లో పడే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. అయితే మీరు ఇక్కడ ఈ సమయంలో శాంతంగాను సహనంగాను వ్యవహరించవలసిన పరిస్థితి తప్పదు. అయితే బుధ తిరోగమనంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక 11వ ఇంట బుధుడు 11వ ఇంట తిరోగమన దిశలో ఉన్నాడు. అయితే ఆ 11వ ఇల్లు ఏంటి అంటే కనుక లాభాలు, మీ యొక్క గోల్స్, మోటోస్, డ్రీమ్స్, ఆశయాలు నెరవేరే అవకాశము. అయితే అవి నెరవేరుతాయా వెనక్కి పెడతాయా అనేది చూద్దాం. అయితే ఇది చాలా అనుకూలమైన సమయము. బుధుడు తిరోగమనం చేసినప్పటికీ లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు అనుకున్న కలలు కానీ మీరు అనుకున్న ఆశయాలు కానీ నెరవేరేందుకు this is the golden period. ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే ఇలా గతంలో ఏవైనా ప్రాజెక్టులు పూర్తవ్వకుండా IT రంగం వాళ్ళు కావచ్చు, కాంట్రాక్టుదారులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే గతంలో ఏదైనా ఆగిపోయినవి ఇప్పుడు ఆ ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశం కనబడుతోంది. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. దీంతో పాటు కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారు, మీడియా రంగంలో ఉన్నవారు ప్రత్యేకమైన గుర్తింపుని సాధిస్తారు. మీకంటూ మీకు ఒక పేరు, ఫేము, ఐడెంటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక ప్రేమ సంబంధ విషయాలలో పాత సమస్యలు పరిష్కారానికి వస్తాయి. తర్వాత విద్యార్థులకు మీ యొక్క రీక్యాప్ వల్ల అంటే పునరాలోచనల వల్ల విజయాలు సాధిస్తారు. సోషల్ వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్లకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు పాత విధులు అంటే పాత నిధులు అంటే మీరు గుప్త నిధులు అంటారు కదా, అలాంటివి ఏవైనా మీకు తిరిగి ఫండింగ్స్, ఆ ఫండింగ్స్ కానీ లేదా ఆకస్మిక ధనం కానీ ఇలాంటివి ఏమైనా తిరిగి వచ్చే అవకాశము. దీంతో పాటుగా మీకు వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే మరి జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి అంటే భావోద్వేగాలు, కోపము, అగ్రెసివ్ నేచరు, యాటిట్యూడు, ఈగోలు ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి తీసి అవతల పారేసి ఇప్పుడు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి, నియంత్రించుకోండి, తప్పదు. అయితే సంతానం యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారి యొక్క అనారోగ్య స్థితి మీకు ఎక్కువగా ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. తరువాత వాగ్వాదాలకు వెళ్ళవలసి వస్తే ఫైటింగ్ కానీ, తగాదాలకు కానీ, లేదంటే వాదనలో కానీ వెళ్ళినట్టయితే మీ పరువు పోయే అవకాశం ఉంది. కాబట్టి వాదనకు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, శని గ్రహానికి శాంతి కోసము శని భగవానుడికి శనివారం రోజు తైలాభిషేకం తప్పనిసరిగా చేయించుకోండి. అది నువ్వుల నూనెతో కావచ్చు, తిలలతో అనగా నల్ల నువ్వులతో కూడా మీ పేరిట అభిషేకం చేసుకోండి. మళ్ళా చెప్తున్నాను, శని భగవానుడికి పాదాలు చూసే చెయ్యండి, ముఖం అస్సలు చూడకండి. చూస్తే మళ్ళా మీ కష్టాలు మీకు తిరిగి మళ్ళా మీ బ్యాగులో వస్తాయి. అయితే బుధవారం రోజు ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇవ్వండి. మీరు ధరించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కాయగూరలు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకోండి. ఇచ్చి ఈ రెండు యొక్క గ్రహాలు అంటే శని భగవానుడిది, బుధ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. నమస్తే.